ఈరోజు మనము ప్రపంచాన్ని ఒకసారి మనం ఆలోచన చేయగలిగితే ప్రపంచంలో ఉన్నటువంటి యవనస్తులు ఎక్కువగా ఉన్నట్టు మనం చూస్తూ ఉంటున్నాం. ముఖ్యంగా క్రైస్తవ యువతకు దేవుడు ఒక గొప్ప హెచ్చరికలు వాక్యం ద్వారా తెలియజేశాడు. ఆ గొప్ప హెచ్చరికలలో ముఖ్యంగా తిమోతి గారికి అపోస్తలుడైనటువంటి పౌలు గారు పత్రికను రాస్తూ ఒక చక్కటి మాటను తెలియజేస్తాడు. తిమోతి, నీవు యవనేచ్ఛల నుండి పారిపోమ్ము, యవనేచ్ఛల నుండి పారిపోమ్ము. అంటే యవనంలో వచ్చేటువంటి కోరికలు చాలా ప్రమాదకరమైనటువంటివి, చాలా ప్రమాదకరమైనటువంటివి. అది ఎంత ప్రమాదకరమైనటువంటివి అంటే మన జీవితాన్ని నాశనము చేసేటువంటి ప్రమాదకరమైనటువంటిది. యవన ప్రాయంలో చూడండి, యవన ప్రాయంలో ఏది చూసినా అందంగా కనబడుతూ ఉంటుంది. ఏదైనా చెయ్యాలి అనేటువంటి మనసు వస్తూ ఉంటుంది. అది ఎంత పెద్ద పాపమైనా, ఎంత పెద్ద తప్పైనా కూడా మనకు సంతోషాన్ని ఇస్తుంది అనుకుంటాము, సంతోషాన్ని ఇస్తుంది అనుకుంటాము. కానీ యవ్వన ప్రాయంలో దేవుడు అంటున్నాడు, నీ యవ్వనేచ్ఛల నుండి పారిపో తిమోతి అని పౌలు గారితో పత్రికను రాయిస్తున్నాడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఎందుకు ఆ మాటను తెలియజేస్తున్నాడు, ఎందుకు హెచ్చరికను తెలియజేస్తున్నాడు అని మనము ఆలోచన చేయగలిగితే ఆ హెచ్చరిక వెనుక దేవుని యొక్క ప్రణాళిక ఉంది. ఏముంది? హెచ్చరిక వెనుక దేవుని యొక్క ప్రణాళిక ఉంది. ఎందుకంటే తిమోతిని దేవుడు ఒక గొప్ప సేవకుడిగా వాడుకోవాలనుకుంటున్నాడు, ఒక గొప్ప సంఘ నాయకుడిగా వాడుకోవాలనుకుంటున్నాడు. కాబట్టి తిమోతికి హెచ్చరికలు వ్రాయిస్తున్నాడు పౌలు గారి చేత. అనుభవజ్ఞుడు పౌలు గారు, అతని గురువుగా ఉన్నటువంటి వాడు, అతనికి వాక్యాన్ని నేర్పించినటువంటి వాడుగా ఉన్నాడు. అలాంటి పౌలు గారు తన శిష్యుడైనటువంటి తన ప్రియకుమారుడు అయినటువంటి తిమోతి గురించి అంటున్నాడు, తిమోతి, నువ్వు యవనేచ్ఛల నుండి పారిపోము, యవనేచ్ఛల నుండి పారిపోము. యవ్వనంలో ఎవడు నిన్ను తృణీకరింపకుండా చూసుకొనుము. మాటలోను ప్రవర్తనలోను ప్రతి విషయంలోనూ చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఈరోజు యవ్వనంలో ఉన్నటువంటి ప్రతి యవ్వనస్తుడు, ముఖ్యంగా క్రైస్తవులో ఉన్నటువంటి యవ్వనస్తులు, మీరు చూసేటువంటి చూపులో జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడేటువంటి మాటలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు నడిచేటువంటి నడ నడతలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు? యవ్వనంలో ఎక్కువగా పడిపోయే ప్రమాదం ఉంది. యవ్వనంలోనే సాతాను నిన్ను కోరుకుంటున్నాడు. యవ్వనంలోనే దేవుడు తన కాడిని మోయాలనుకుంటున్నాడు, తన కాడిని మీతో మోయించాలనుకుంటున్నాడు. కాబట్టి దేవుని కాడిని మోసేటువంటి వారుగా ఉంటారా? సాతాను కబంధ హస్తాల కిందికి వెళ్ళిపోయి వాని యొక్క అనుచరునిగా మారిపోయి నీ ఇష్టానుసారంగా నీవు జీవించడానికి ప్రయత్నం చేస్తావు. ఒకసారి నీవు ఆలోచన చేసుకో. కాబట్టి యవ్వనము అనేది చాలా చాలా ప్రమాదము, ప్రధానమైనటువంటిది. కాబట్టి అది ప్రధానంగా మనం ఎంచుకుంటే ఉన్నతంగా దేవుని పని చేయగలుగుతాం. ఒకవేళ దానిని ఇష్టానుసారంగా మనం వాడుకుంటే మన జీవితం అర్ధాంతరంగా ముగిసిపోతుంది, ముగిసిపోతుంది. ఒక సంసోను యొక్క జీవితం మనందరికీ తెలుసు. ఒక సంసోను ఏ విధంగానైతే తన యవ్వన ప్రాయాన్ని తన ఇష్టానుసారమైనటువంటి ఆలోచనల కోసం, తన ఇష్టానుసారమైనటువంటి కోరికల కోసం దాన్ని వాడుకున్న తర్వాత దాగోను గుడి ముందట, దాగోను దేవత ముందట తన కన్నులు ఊడదీయించి తిరగలి విసిరేటువంటి పరిస్థితిలోనికి తీసుకుని వెళ్ళిపోయాడు.
అంతటి పరిస్థితిలోనికి వెళ్ళిపోయాడు సంసోను. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే ఆయన చేసినటువంటి తప్పిదం, ఆయన కోరికల అనుసారంగా తను జీవించడం, తన కోరిక చొప్పున తాను ముందుకు వెళ్ళడం, అది ప్రమాదం. ఒక డెలీలా మోహించడం, డెలీలా యొద్దకు వెళ్ళడం, తన బలం ఎందులో ఉందో చెప్పడం, ఆ బలం తెలుసుకున్నటువంటి వారు వచ్చి తన యొక్క వెంట్రుకలు కత్తిరించిన తర్వాత యెహోవా తనను ఎడబాసెనన్న విషయం అతనికి తెలియనటువంటి దీన స్థితిలోనికి ఒక యవ్వనుడు, ఒక బలాఢ్యుడు, సింహాన్ని సైతం చంపగలిగినటువంటి బలాఢ్యుడైనటువంటి సంసోను యవ్వన ప్రాయంలో ఒక స్త్రీకి లొంగిపోయినటువంటి వాడుగా తన జీవితాన్ని అర్ధాంతరంగా ముగిసిపోయిన ముగించుకున్నటువంటి వాడిగా మనం చూస్తుంటున్నాం. కాబట్టి మనం యవ్వన ప్రాయంలో ఆ విధంగా ఉండకూడదు. అదే యోసేపు, పోతీఫరు భార్య తనను ఎన్నోసార్లు మాటల చేత ఇబ్బంది పెట్టింది. నిత్యము నాతో ఉండు, నాతో శయనించు అని అతనిని ఎన్నిసార్లు బలవంతం పెట్టినా ఆయన ఏమన్నాడు అంటే, పరలోకమందున్నటువంటి దేవుని దృష్టికి నేనేం చేయను, పాపము చేయను అని తన వస్త్రము అక్కడ విడిచిపెట్టి పారిపోయాడు. యవ్వన యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి యోసేపు ఏం చేశాడు అంటే యవనేచ్ఛల నుండి పారిపోయాడు. పారిపోయి చెరసాలలోనికి వెళ్ళాడు, కానీ పాపం మాత్రం చేయలేదు. పారిపోయాడు, చెరసాలలోనికి వెళ్ళిపోయాడు. రెండు సంవత్సరముల వరకు శిక్షణ అనుభవించాడు. కానీ మరలా ఫరో పిలిపించుకొని ఫరో తర్వాత ఫరో అంతటి అధికారాన్ని ఇచ్చాడు అంటే అతడు యవనేచ్ఛల నుండి పారిపోయి దేవునికి నమ్మకంగా ఉండు కాబట్టి దేవుడు ఉన్నత స్థితిలో యోసేపును నిలబెట్టాడు. ఈరోజు మనము కూడా ఉన్నత స్థితిలో నిలబడాలి అంటే, మనము కూడా ఉన్నత స్థితిలో ఉండాలి అంటే దేవుడు చెప్పినట్టు మనం బ్రతికితే ఖచ్చితంగా దేవుడు మనలను ఉన్నత స్థితిలో ఉంచుతాడు. కాబట్టి మనం యవ్వన ప్రాయంలో దేవునికి నచ్చే వారంగా, దేవుడు మెచ్చే వారంగా బ్రతకాలి అనేటువంటి మాటలను తెలియజేస్తున్నాను. అదేవిధంగా యెహోవానైనను అతని చేసినటువంటి అద్భుత కార్యములైనను ఎరుగని ఒక తరం పుట్టింది అంటాడు న్యాయాధిపతుల గ్రంథం రెండవ అధ్యాయం పదవ వచనంలో. అంటే యెహోవాను ఎరుగని తరం ఒకటి పుట్టింది అంటే ఆయన చేసిన అద్భుత కార్యక్రమాలు, ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఫరో బానిసత్వం నుండి వారిని నడిపించాడు కదా. పాలు తేనెలు ప్రవహించేటువంటి పాలస్తీనాకు మోషే అనేటువంటి నాయకుణ్ణి ఏర్పరచుకున్నాడు కదా. మోషే అహరోనుల నాయకత్వంలో వారిని నడిపిస్తున్నా కూడా వారు ఏమైపోయారు అంటే ఒక తరం వచ్చేసరికి దేవుడు చేసిన మేళ్లను మరిచిపోయేటువంటి తరం పుట్టింది. అది ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఈరోజు కూడా చూడండి, దేవుడంటే తెలియనటువంటి వారు, దేవుడంటే ఇష్టం లేనటువంటి వారు, దేవుడంటే మాకెవరో తెలియదు అనేటువంటి పరిస్థితులలో ఈరోజు యవనస్తులు వెళ్ళిపోతున్నారు అంటే కారణం వారి తల్లిదండ్రులే కదా. వారి తల్లిదండ్రులు దేవుడు చేసిన మేళ్లను తెలియజెప్పకపో తెలియజెప్పకపోవడమే కదా. ఒకనాడు ఇశ్రాయేలు చేసినటువంటి తప్పే ఈరోజు నేటి క్రైస్తవ్యంలో ఉన్నటువంటి ప్రతి తల్లిదండ్రి చేస్తున్నటువంటి తప్పులు ఏంటి అంటే వారి పిల్లలకు దేవుని గురించిన జ్ఞానం చెప్పకపోవడం, ఆయన చేసిన మేళ్లను గురించి, ఆయన ఔన్నత్యం గురించి, ఆయన ఉన్నతత్వం గురించి, ఆయన చేసిన ప్రతి మేలు మన పట్ల మన కృప, మనకు ఆయన చూపిస్తున్న కృపను మనము తెలియజెప్పకపోవడమే కదా. మన పిల్లలు ఈరోజు దేవుణ్ణి ఎరగనటువంటి వారిగా ఉండిపోతున్నారు. ఎంతోమంది సేవకుల పిల్లలు కూడా ఈరోజు యేసుక్రీస్తు అంటే తెలియదు, తండ్రి అయిన దేవుడు అంటే తెలియదు, ఆయన ఏ విధంగా ఈ లోకాన్ని తన కుమారుని ద్వారా రక్షించాడు అనేటువంటి విషయాన్ని కూడా తెలియనటువంటి పిల్లలు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మనం ఆ విధంగా ఉండకుండా మన పిల్లలకు మీ బాల్య దినముల యందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. చిన్నతనములోనే బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని పుట్టినోట్లు ఏముంటది అంటే వృద్ధుడైనప్పుడు అని ఉంటది క్రింద ఇరవై రెండు ఆరు సామెతల గ్రంథంలో. వాడు వృద్ధుడైనప్పుడు కూడా దాని నుండి తొలగిపోడు, తొలగిపోడు అంటే బాల్యము నుండే మనం ఏం చేయాలి అంటే దేవుని యొక్క మాటలు మన పిల్లలకు నేర్పించాలి. దేవుని గూర్చినటువంటి జ్ఞానం, దేవుని గూర్చినటువంటి వాక్యం, దేవుడు చేసిన మేలు, దేవుడు చేసిన ప్రతి పని, ఆయన మన పట్ల చూపిస్తున్న ప్రతి కృపను గూర్చి మనం ఏం చేయాలి అంటే మన పిల్లలకు తెలియజెప్పాలి. అలా తెలియజెప్పినప్పుడు వాడు పెద్దవాడైనప్పుడు కూడా దాని నుండి తొలగిపోడు అని ప్రేమపూర్వకంగా ఈ కొద్ది మాటలను తెలియజేస్తున్నాను.